హలో నమస్తే, నేను journalist ynr. 2014 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టులకు సంబంధించిన చర్చ జరుగుతున్న సందర్భంలో ప్రధానంగా polavaram project అంశంపైన అప్పటి సర్కారు భారీగా కాన్సన్ట్రేట్ చేస్తూ వచ్చింది. polavaram ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి సంబంధించి మేము ప్రయత్నాలు చేస్తున్నామంటూ చెప్తూ వచ్చింది. 70% పైగా polavaram పనుల్ని పూర్తి చేస్తామంటూ చెప్తూ వచ్చింది. కేంద్రం నిర్మించాల్సిన ఈ ప్రాజెక్ట్ని కేంద్రం నిర్మిస్తే ఆలస్యం అవుతుంది, ఆ నిర్మాణ బాధ్యతల్ని మాకు ఇవ్వండి, మేము నిర్మించి దానికి సంబంధించిన నిధులకు సంబంధించిన బిల్స్ మీకు పెడతాం, ఆ తర్వాత వాటిని మాకు రీఎంబర్స్ చేయండి అంటూ అప్పుడు తమతో భాగస్వామిగా ఉన్న భారతీయ జనతా పార్టీని ఒప్పించి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి దానికి సంబంధించిన నిర్మాణ బాధ్యతల్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, నిర్మాణ బాధ్యతలను మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. polavaram project అథారిటీ మొత్తం వ్యవహారాన్ని పర్యవేక్షిస్తూ వస్తుంది. సో ఈ నేపథ్యంలో అప్పుడు 60-65% పైగా మేము పనులు దాదాపు 70% పనులను పూర్తి చేశామంటూ తెలుగుదేశం పార్టీ సర్కార్ చెప్పింది. సో polavaram పూర్తి చేయడానికి సంబంధించి చివరిలో 2019 ఎన్నికల కంటే ముందు కొద్ది రోజుల ముందు భారతీయ జనతా పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి మధ్య విభేదాలు రావడంతో సో ఆ polavaram ప్రాజెక్టుకు సంబంధించిన నిధులు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు రాలేదు. సో ఇబ్బంది పెట్టింది, నిధులు ఇవ్వలేదు అంటూ అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆరోపించింది. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు నరేంద్ర మోదీ గారు స్వయంగా polavaram ఏటీఎం లాగా chandrababu నాయుడు మార్చేశారు అంటూ విమర్శలు చేస్తూ వచ్చారు. ఈ విమర్శలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్య జరుగుతున్న క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీల పైన కూడా ఆరోపణలు చేస్తూ వచ్చింది. కేంద్రం డబ్బులు ఇవ్వకపోతే ఏంటి, మీరే నిర్మించవచ్చు కదా, ఆ తర్వాత కావాలంటే కేంద్రం దగ్గర నుంచి తీసుకోవచ్చు, ఇది ప్రజలకు సంబంధించిన అంశం కదా, తక్షణం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్తో ఎందుకు polavaram నిర్మించదు అంటూ అప్పటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ వచ్చారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదిలోపు రెండేళ్లలోపు దీన్ని పూర్తి చేస్తామంటూ చెప్తూ వచ్చారు. అసెంబ్లీ వేదికగానే polavaram పూర్తికి సంబంధించి 2021, 2022 అంటూ డెడ్ లైన్ పెడుతూ వచ్చారు. బట్ polavaram పూర్తి కాలేదు. polavaram పూర్తి కాకపోవడానికి గత ప్రభుత్వ హయాంలో ఆ నిర్మాణానికి సంబంధించి అనుసరించిన విధానమే కారణం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ వచ్చింది. స్పిల్వే కొట్టుకుపోవడం కావచ్చు, అక్కడ నిర్మాణానికి సంబంధించి ముందు చేయాల్సిన పని వెనక, వెనక చేయాల్సిన పని ముందు అప్పటి తెలుగుదేశం పార్టీ సర్కార్ చేసింది కాబట్టి ఇప్పుడు దాన్ని నిర్మించడానికి సంబంధించి ఇబ్బందులు పడుతున్నాం, వాళ్ళు చేసిన తప్పులన్నింటినీ మేము సరిదిద్దుతున్నాం, సరిదిద్దడానికే ఇంత సమయం పట్టింది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. 5 ఏళ్ళు గడిచిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా polavaram ప్రాజెక్టుని పూర్తి చేయలేకపోయింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ముందున్న టాస్క్, తెలుగుదేశం సర్కార్ ముందున్న టాస్క్ ఖచ్చితంగా polavaram ప్రాజెక్ట్ని పూర్తి చేయడం. ఈ టర్మ్లో కనుక తెలుగుదేశం పార్టీ polavaram పూర్తి చేయకపోతే ఖచ్చితంగా ఆ పార్టీ రాజకీయంగా మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 60%, 70% పైగా పనులు మేము ఆల్రెడీ పూర్తి చేసామంటూ తెలుగుదేశం పార్టీ చెప్తోంది. ఇప్పుడు మళ్ళీ కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఉన్నాయి, janasena పార్టీ కూడా ఉంది వాళ్ళతో పాటు. సో కేంద్రం రాష్ట్రం కలిసి నిర్మించాల్సిన ఈ ప్రాజెక్ట్ని కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది కాబట్టి ఈ డబుల్ ఇంజిన్ సర్కారు ఈ 5 ఏళ్లలోపు కూడా polavaram ప్రాజెక్ట్ని పూర్తి చేయలేకపోతే, నిర్మించలేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాజకీయ పార్టీలకు సంబంధించిన చిత్తశుద్ధిని శంకించే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే chandrababu నాయుడు గారు మొదటి టాస్క్గా ఆయన తిరుమల వెళ్ళొచ్చిన తర్వాత తిరుమల నుంచి ప్రక్షాళన మొదలు పెడుతున్నారు. అక్కడ కొన్ని ట్రాన్స్ఫర్స్ అవి చేశారు. ఆ తర్వాత వచ్చిన తర్వాత మొదటి టాస్క్ని polavaram visit కోసం పెడుతున్నారు. ఈరోజు ఆయన polavaram వెళ్ళబోతున్నారు. polavaram పనులకు సంబంధించి అక్కడ ఏం జరిగింది, 5 ఏళ్ల కాలంలో ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది, ఫర్దర్గా ఇప్పుడు దాన్ని రిపేర్ చేయడానికి సంబంధించి, polavaram పూర్తి చేయడానికి సంబంధించి మన ముందున్న సవాళ్ళేంటి, వీటన్నిటిపైన సుదీర్ఘంగా polavaram project సమీపంలోనే సమీక్ష నిర్వహించబోతున్నారు. polavaram project visit తర్వాత ఈ సమీక్ష నిర్వహించబోతున్నారు. ఈ సమీక్ష తర్వాత సాయంత్రం ఆయన మీడియాతో కూడా మాట్లాడబోతున్నారు. దానికి సంబంధించి ఓ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏం జరగబోతోంది, ఎప్పుడులోపు పూర్తి చేయబోతారు అనే దానికి సంబంధించి ఒక డెడ్ లైన్ చెప్తారో చూడాలి. అయితే గతంలో ఆయన 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న సందర్భంలో సోమవారం పోలవరం అంటూ ప్రతి సోమవారం పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన రివ్యూ పెడుతూ వచ్చారు. ఆ స్థాయిలో ప్రతి వారం రివ్యూ చేయడం కారణంగానే ఆ స్థాయిలో 70% వరకు పనులు మేము పూర్తి చేయగలిగామంటూ తెలుగుదేశం పార్టీ చెప్తూ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి సోమవారం పోలవరం నుంచి మళ్ళీ మొదలుపెట్టారు. సో మళ్ళీ సోమవారం పోలవరం అనే కార్యక్రమానికి తెలుగుదేశం సర్కారు శ్రీకారం చుట్టినట్టయింది. సో ఈ సోమవారం పోలవరం అంటూ తమ ప్రధానమైన ఎజెండాగా దీన్ని తీసుకున్న తెలుగుదేశం పార్టీ పోలవరాన్ని పూర్తి చేయగలుగుతుందా లేదా, దానిపైన ఏ మేరకు ఏ స్థాయిలో సీరియస్గా ఫోకస్ పెడుతుంది అనేది చూడాల్సి ఉంది.